విజయవాడ మచిలీపట్నం హైవే మీద కంకిపాడులో బైపాస్ ఎక్కడైతే ల్యాండ్ అయిందో గాయత్రి విహార్ లోపలికి వెళ్తున్న రోడ్లో ఆ రోడ్డు అరవై ఏడు రోడ్ ఫేసింగ్తో ఆరు వందల అరవై రెండు గజాల వుడా లేఅవుట్ ప్లాటు అమ్మకానికి ఉంది. వెస్ట్ ఫేసింగ్ అనమాట. వెస్ట్ ఫేసింగు అరవై నాలుగు ఉంటుంది, లోతు తొంభై మూడు ఉంటుంది. ఆరు వందల అరవై రెండు గజాలు అమ్మకానికి ఉందన్నమాట. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ధర వివరముల కోసం కాల్ చేస్తారని ఆశిస్తున్నాము. విజయవాడలో మచిలీపట్నం హైవే మీద కంకిపాడు వద్ద గాయత్రి విహార్కి వెళ్ళేటువంటి రోడ్డు ఫేసింగ్లో అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో వెస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ ప్లాటు అమ్మకానికి ఉంది. ధర గజము ఇరవై మూడు వేలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క విండోలో నంబరు డిస్ప్లే అవుతుంది. కావాలనుకున్న వారు ఆ నంబర్కి కాల్ చేసి సంప్రదిస్తారని ఆశిస్తున్నాము. Thank you thank you very much.